Hi, welcome to our channel devanshiparinayam episode number one twenty four. Ayaan మీనాక్షితో మాట్లాడుతూ మాటల మధ్యలో, ఎప్పుడు చూసినా అంకుల్ సైడ్ వాళ్ళ గురించి మాట్లాడతారు, మీ సైడ్ వాళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడరేంటి? మీ అమ్మ నాన్న బ్రదర్స్ వాళ్ళ గురించి ఎందుకు చెప్పరు అని అయాన్ అడుగుతాడు. అయాన్ అలా అడగగానే మీనాక్షికి తన గతం కళ్ళ ముందు మెదిలి కళ్ళలో నుంచి నీళ్లు బయటికి వస్తాయి. మీనాక్షి కన్నీళ్లు పెట్టుకోగానే, అయ్యో సారీ, నేను అలా అడిగి మిమ్మల్ని బాధ పెట్టినట్లు ఉన్నాను అని అయాన్ అంటాడు. లేదు బాబు, నాకు ఎవరూ లేరు, నేను అనాథని అని మీనాక్షి అంటుంది. అలా ఎలా మీరు అనాథ అవుతారు? మీకోసం ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు నేను నా ఫ్యామిలీ కూడా ఉన్నాం, మీరు ఎప్పుడూ అలా అనకండి అని బాధగా మీనాక్షి కన్నీళ్లు తుడుస్తాడు. ఈరోజు నేను ఇంటికి వెళ్తున్నా, మళ్ళీ రేపు నైట్ వస్తాను అని అయాన్ అంటాడు. అయితే నువ్వు వెళితే నాకు కొంచెం బోర్ కొడుతుంది అని మీనాక్షి అంటుంది. అయితే మీరు కూడా మాతో రావచ్చుగా, మా ఊరు చూపిస్తా, మా అమ్మా నాన్నలని పరిచయం చేస్తా, అక్కడ చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అని అయాన్ అంటాడు. ఇప్పుడు వద్దులే, తర్వాత ఎప్పుడైనా వస్తాను, అందులో ఆర్వి దత్తత కార్యక్రమం ఉందిగా, ఆ పనులు చూసుకోవాలి అని మీనాక్షి అంటుంది. అంటే ముహూర్తం పెట్టేశారా అని అయాన్ అడుగుతాడు. పెట్టించాము, రేపు కూడా ముహూర్తం ఉంది అన్నారు, మీరు ఎవరు ఉండరుగా అని బుధవారం పెట్టించాము, అప్పటికి అందరూ వచ్చేస్తారుగా అని మీనాక్షి అంటుంది. నిజంగా దేవాన్షి అక్క రుద్రబావ చాలా మంచివారు, ఆర్వీకి లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నారు, తల్లి తండ్రి స్థానం ఇవ్వాలనుకుంటున్నారు. ఆర్వి విషయంలో నాకు చాలా హ్యాపీగా ఉంది.
విహాన్ ఆర్వీని ఇష్టపడుతున్నాడు. విహాన్ లాంటి మంచి అబ్బాయిని ఆర్వి పెళ్లి చేసుకుంటే తనకి జీవితంలో ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాడు అని అయాన్ అంటాడు. అవును, త్వరగా చదువు అయితే వాళ్ళ పెళ్ళి చేసేస్తాం, వేద పెళ్ళి కూడా చేసేస్తాము అని మీనాక్షి అంటుంది. వేదాకి పెళ్ళా? ఏమైనా సంబంధం చూసి రెడీగా ఉంచారా ఏంటి? వేదాకి పెళ్ళి అంటున్నారు అని అయాన్ అంటాడు. సంబంధం రెడీగానే ఉంది. పిల్లోడు నాకు చాలా బాగా నచ్చాడు. నేను మా అబ్బాయితో మాట్లాడి ఉంచమని చెప్పాను అనగానే, ఇప్పటి నుంచి అదంతా అవసరమా? తనకి ఇంకా ఆ ఏజ్ కూడా రాలేదు. ఇప్పటి నుంచి అవన్నీ ఎందుకు? ముందు బాగా చదువుకొనివ్వండి అని అయాన్ అంటాడు. అరే, ఇప్పుడే చేస్తున్నట్లు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు? దాని చదువు అయ్యాకే పెళ్లి చేస్తాం. కాకపోతే మాట్లాడి ఓకే అనుకుంటే సరిపోతుందిగా. అసలే అబ్బాయి చాలా మంచోడు. నాకు తెలిసి అలాంటి మంచి అబ్బాయి గురించి చాలామంది ఆడపిల్ల తండ్రులు ఎగబడుతూ ఉంటారు అని అనగానే, నువ్వు అంత ఎక్సైట్ అవ్వకు. లోకంలో వాడు ఒక్కడే ఉత్తముడు కాదు, ఇంకా చాలామంది ఉంటారు. నువ్వు కంగారు పడి ఓకే చేయకు అని అయాన్ అంటాడు. అది కాదురా, నేను చెప్పేది విను అని అంటే, నాకు ఏమీ వినాలని లేదు. వేదాకి సంబంధాలు చూడటం లాంటివి చెయ్యొద్దు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు. అబ్బా, దానికి సంబంధం అనగానే వీడికి ఎంత కోపం వచ్చింది. నాకు తెలియదా వీడి ప్రేమాయణం? మా వేదాని నీకిచ్చే పెళ్లి చేస్తాను. నీలాంటి మంచి అబ్బాయిని మిస్ చేసుకోవాలని నాకు లేదు. అందుకే ఇప్పుడే మీ నాన్నగారితో మాట్లాడి ఉంచితే ఇంకా ఎవరు వచ్చి అడిగినా ఆల్రెడీ సంబంధం కుదిరింది అని ఎవరికి మాట ఇవ్వకుండా ఉంటారు అని మీనాక్షి అనుకుంటుంది. అయాన్ కోపంతో వేద రూమ్లోకి వెళ్తాడు.
మధ్యాహ్నం ఊరు వెళ్ళడానికి కాలేజ్కి వెళ్లకుండా మంచం మీద బోర్లా పడుకుని ఉంటుంది. వేద దగ్గరికి వచ్చి డోర్ లాక్ చేసి వెనక నుంచి వేదాని హక్ చేసుకుని పడుకుంటాడు. అయాన్ పట్టుకోగానే వేద ఉలిక్కి పడడంతో ప్లీజ్ కామ్ డౌన్, నేనే అని అంటాడు. ఓయ్, ఎప్పుడూ వచ్చి నేను ముద్దు పెట్టుకోవడం, నేను హక్ చేసుకోవడమే కానీ తమరు ఎప్పుడూ ఇలాంటివి చెయ్యరు, మరి ఇంత సడన్గా ఏమైంది వచ్చి హక్ చేసుకున్నారు అని అంటుంది. ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండు అని అంటాడు. సరే అయితే అని వేద స్ట్రైట్గా తిరిగి పడుకుని అయాన్ని గుండెల మీద పడుకోబెట్టుకుని తలలో వేళ్ళు పెట్టి నిమురుతూ ఉంటుంది. అయాన్ వేదాని ఇంకా గట్టిగా పట్టుకుని ఇంటికి వెళ్ళాక నీ గురించి ఇంట్లో చెప్తాను, డాడీని రుద్రగారితో మాట్లాడమని చెప్తాను అని అయాన్ అంటాడు. అప్పుడే నా గురించి చెప్పడానికి అంత తొందరేం వచ్చింది అయాన్ అని వేద అంటుంది. లేదు, మాట్లాడుకుని ఉంటే రిలాక్స్గా ఉండొచ్చు, అందుకే నిన్ను వదులుకోవడానికి నేను ఏమాత్రం సిద్ధంగా లేను అని అయాన్ అంటాడు. నువ్వు వదులుకోవడం కాదు, ముందు నిన్ను వదులుకోవడం నా వల్ల కాదు. ఆల్రెడీ అన్నయ్య నన్ను నీకిచ్చి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యాడు అని వేద అంటుంది. అలా అయితే మంచిదే, లేకపోతే నీకోసం నేను యుద్ధాలు చెయ్యాలి అని అయాన్ అంటాడు. Thanks అని వేద అంటుంది. ఎందుకు అని అయాన్ అడుగుతాడు. నా కోసం ఎవరితో అయినా యుద్ధం చేసేంత ప్రేమ ఉన్నందుకు అని వేద అంటుంది. నా బంగారు తల్లివి నువ్వు, నీ కోసం ఎన్ని యుద్ధాలైనా చెయ్యొచ్చు అని అంటూ రెడీ అయి ఉండు, మనం బయలుదేరాలి అని అయాన్ అంటాడు. నువ్వు నాకు అసలు ఊరు వెళ్తున్నా అని చెప్పావా, ఇప్పుడు రెడీ అవ్వమంటున్నావు అని వేద అంటుంది.
చెప్పకపోతే ఏంటి, ఇప్పుడు నాతో రావా అని అంటూ, నేను వెళ్తే నువ్వు రావాల్సిందే, మళ్ళీ చెప్పావా అని ఎందుకు అడుగుతున్నావు అని వేద నడుముని గట్టిగా ప్రెస్ చేసి వదులుతాడు. వదిలి రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోతాడు. వేద నవ్వుకుంటూ రెడీ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కాలేజ్లో రుద్ర దేవాన్షి ఇద్దరూ లేకపోతే కష్టమవుతుందని, నువ్వు వెళ్ళు రుద్ర, ఈసారి ఎప్పుడైనా వస్తాను, ఇక్కడ దత్తత పనులు కూడా ఉన్నాయిగా, రేపు అన్నీ తెచ్చుకోవాలి, అత్తయ్య అమ్మ ఇద్దరే అవన్నీ చూసుకోలేరు అని దేవాన్షి అంటుంది. సరే, ఈ విషయం నాతో కాదు మీ వాడితో చెప్పు, మా అక్కని ఊరు తీసుకువెళ్ళి అందరినీ పరిచయం చేయాలి అని కలలు కంటున్నాడు అని రుద్ర అంటాడు. సరే, నేను వాడికి అర్థమయ్యేలా చెప్తాను అని దేవాన్షి బయటికి వస్తుంది. కిచెన్లో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి శివానీతో కలిసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. అయాన్ దగ్గరికి వెళ్ళి, నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు అలగకుండా నేను చెప్పేది విను అని దేవాన్షి అంటుంది. నువ్వు అర్థం చేసుకోవాలి అంటున్నావంటే నువ్వు ఊరు రావట్లేదు, అది చెప్పడానికి వచ్చి ఉంటావు అని అయాన్ అంటాడు. సారీరా, ఇప్పుడు నీతో రాలేను, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తాను, ప్రామిస్. నీకు తెలుసుగా ఇక్కడ నాకు వర్క్ ఉందని, ప్లీజ్ ఈ ఒక్కసారికి అర్థం చేసుకో అని దేవాన్షి అంటుంది. ఈ ఒక్కసారి నీ రీజన్ కరెక్ట్గా ఉంది కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నెక్స్ట్ టైం మాత్రం రాకపోతే ఊరుకోను అని అయాన్ అంటాడు. అలాగే, నాకు టైం అవుతుంది, కాలేజ్కి వెళ్తున్నా, మీరంతా టిఫిన్ చేసి బయలుదేరండి అని అంటుంది. ఓకే అక్క, బాయ్ అని అయాన్ అంటాడు. నాకు తెలుసు నువ్వు అర్థం చేసుకుంటావని, బాయ్ అని చెప్పి దేవాన్షి వెళ్ళిపోతుంది. అందరూ టిఫిన్ చేసి లెవెన్ అవుతుండగా అభి, శివాని, విహాన్, ఆర్వి ఒక కారులో, రుద్ర, వేద, అయాన్ ఒక కారులో, ఆర్యన్, ఆద్య ఒక కారులో బయలుదేరుతారు.
ఎంత చెప్పినా కుదరదులే అని చెప్పావు, మరి ఇప్పుడు అంత సడన్గా బయలుదేరారు ఏంటి విహాన్ అని శివాని అడుగుతుంది. నేను అదే అడుగుదామనుకుంటున్నా. ఆర్యన్ చాలా కోపంగా ఉన్నాడు. అటు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలని చెప్పాడు. ఏమైంది విహాన్ అని అభి అడుగుతాడు. ఆర్వీకి నిన్న ఆ వెధవ కాల్ చేశాడు డాడీ. వాడు ఆర్వీని బెదిరిస్తున్నాడు. నాకు దూరంగా ఉండకపోతే నన్ను చంపేస్తాడంట. అందుకే నన్ను వదిలి వచ్చేయమని చెప్తున్నాడంట అని విహాన్ అనగానే అభి ఒక్కసారిగా కోపంతో పిడికిలి బిగించి, వాడికి ఎంత ధైర్యం ఉంటే నిన్ను చంపుతాను అని మాట్లాడతాడు. వాడిని ఊరికే వదలకూడదు. నేను కూడా వస్తాను, వాడు ఏం చేస్తాడో నేను చూస్తాను అని అభి అంటాడు. లేదు డాడ్, నేను బావకి చెప్పానుగా, బావా నేను చూసుకుంటాము, నువ్వు కంగారు పడకు అని విహాన్ అంటాడు. విహాన్, నువ్వు అసలు ఆర్యన్కి ఈ విషయం ఎందుకు చెప్పావు? వాడు నీకు చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేడు. ఇప్పుడు ఈ విషయం తెలిసి వాడు ఎలా రియాక్ట్ అవుతాడో తెలిసి కూడా నువ్వు ఎందుకు చెప్పావు? నాన్న డాడీకి చెప్తే చూసుకునేవారు కదా అని శివాని అంటుంది. వాడికి ఆర్యన్ లాంటి వాళ్ళే కరెక్ట్ అమ్మా అని విహాన్ అంటాడు. ఓహో, అందుకేనా ఆర్యన్ అంత సీరియస్గా ఉన్నాడు? అసలు వాడెందుకురా నిన్ను కెలికాడు? అసలు నీకు ఏమైనా అయితే ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో వాడికి తెలియదు కదా, పాపం అని శివాని అంటుంది. ఇప్పుడు తెలుస్తుందిలే అమ్మా, నువ్వు కంగారు పడకు అని విహాన్ అంటాడు. కంగారు నా గురించి కాదురా, ఇప్పుడు వాడి పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నా అని శివాని అంటుంది. ఆర్వి, నువ్వు ఇలాంటి పిచ్చి మాటలకు అస్సలు భయపడకు. ఇప్పుడు నువ్వే చూస్తావుగా, విహాన్ వంటి మీద చెయ్యి పడాలంటే ముందు ఆర్యన్ని దాటుకుని వెళ్ళాలి.
ఆర్యన్ నువ్వు చూస్తున్నట్టు డీసెంట్ సైలెంట్ అబ్బాయి అస్సలు కాదు. వాళ్ళ ఫ్యామిలీ విషయానికి వస్తే ఎవరిని లెక్క చేయడు అని అభి అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.